ఛానల్, నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో సంచలన వ్యక్తం కల్వకుంట్ల కవిత. నిజంగా కల్వకుంట్ల కవిత ప్రెస్ మీట్కు సంబంధించి మనం ఈరోజు ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న పేపర్లో వచ్చిన సంఘటన ఆధారంగా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. శనార్థి తెలంగాణలో వచ్చిన పేపర్ ఆధారంగా, అంటే శనార్థి తెలంగాణలో వచ్చిన కథనం ఆధారంగా ఈ వీడియోను నేను మాట్లాడడం జరుగుతుంది. దయచేసి మిత్రులారా, Telangana రాష్ట్రంలో ప్రజల సొమ్ము తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన BRS పార్టీ Telangana రాష్ట్రాన్ని ఎంత అప్పుల కుప్పగా మార్చిందనేది మనకు కీలకంగా అందరూ చూసినాం. కానీ ఇక్కడ పంచుకునే కాడ లెక్కల కాడ తేడా వచ్చినట్టు, కుప్పల కాడ ఏటకూర ఎత్తుకపో, ఇప్పుడు గొర్రెను ఎత్తుకపోయి కోసుకోగా మంచిగా ఉన్నది, కానీ కుప్పలేసే కాడ తేడా వచ్చినట్టు దొంగలు దొంగలు లొల్లు పెట్టుకొని నిజంగా ఊరలోకి తెలిసినట్టు ఇప్పుడు ఈరోజు Telangana రాష్ట్రంలో జరుగుతున్న ప్రెస్ మీట్లు, జరుగుతున్న అన్యాయాల గురించి వివరిస్తున్న తీరును బట్టి చూస్తే Telangana ప్రజలు Telangana రాష్ట్రంలో ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే Telangana రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేర్చి మేము రోల్ మోడల్గా తీర్చిదిద్దుతున్నామన్న BRS పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకొచ్చి నలుమూల నుండి, రాష్ట్రంలో నలుమూలల నుండి కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకుపోయి అక్కడ చాకచక్యంగా ఇంత ఇట్లా కట్టినాం అట్లా కట్టినాం, మహా అద్భుతం, ఓ Telangana రాష్ట్రంలో కాదు దేశంలోనే రోల్ మోడల్గా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినాం, అతి Telangana రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ అనే విధంగా ఒక దాన్ని డిజైనర్గా వర్ణించే ప్రయత్నం చేసినారు, Telangana రోల్ మోడల్గా చిత్రీకరించే ప్రయత్నం చేసినారు. దాన్ని కూల్పోవడంతోనే Telangana రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోవడంతోనే ఇది డొల్లా ఇది డొల్లా Telangana రాష్ట్రంలో అతిపెద్ద అవినీతి ప్రాజెక్ట్ అనే కాడికి తీసుకొచ్చిన కల్వకుంట్ల ఫ్యామిలీకి ఈరోజు చుక్కలు కనబడతా ఉన్నాయి. కర్మ is back అనే విధంగా Telangana రాష్ట్రంలో కర్మ is back అంటే తెలంగాణ Telangana రాష్ట్రంలోనే కాదు, కర్మ అనేది మనల్ని ప్రతిభ, మనం చేసిన పాపాలకు కర్మ అనుభవించాల్సింది అంటారు కదా పెద్దలు. ఈరోజు కేసీఆర్ ఏ గర్వంతోనైతే కేసీఆర్ నీ ప్రశ్నించడంలో దొక్కేసినావు, జర్నలిస్టులను దొక్కేసినావు, నీకు ఎదురొచ్చిన నాయకుని ప్రతి ఒక్క నాయకుని పుట్టగతులు లేకుండా చేసినావు. నీ కోసం Telangana రాష్ట్ర సాధన కోసం పార్టీలు పెట్టి, పార్టీలకు అతీతంగా పార్టీలు పెట్టి Telangana రాష్ట్ర సాధన లక్ష్యంగా కొట్లాడుతున్న పార్టీలను సైతం నీ కాలగర్భంలో కలుపుకున్నావు. కానీ ఆ రోజు ఆ పాపాలన్నీ పండిన రోజు కేసీఆర్ ఆ పెద్దగా టైం ఏం పట్టలే, తొమ్మిదిన్నర సంవత్సరాలు మాత్రమే పట్టింది. ఈ సమయంలో BRS పార్టీ రెండు ముక్కలు కాదు మూడు ముక్కలు అవుతా ఉన్నది. ఈరోజు మనం చూసుకుంటా ఉంటే Telangana లో రాష్ట్రంలో రెండు వేల పదిహేడులో BRS పార్టీ అధికారంలో ఉన్న నేపథ్యంలో రెండు వేల పదిహేడులో అంటే పద్నాలుగులో కేసీఆర్ వచ్చిండు. ఇక మొత్తం BRS పార్టీ అంటే Telangana Telangana అనే విధంగా BRS పార్టీ అనే విధంగా కేసీఆర్ చిత్రీకరించుకున్న నేపథ్యం మనం చూసినా ఉన్నాం. యాదాద్రిలో తన బొమ్మను కూడా దేవుళ్ళతో సహా తన బొమ్మలు వేసుకున్న నేపథ్యం చూసినాం. అంటే ప్రతి నాయకుడు కూడా అహంకారం నెత్తికెక్కితే, గర్వం నెత్తికెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు, నీలాంటి వాళ్ళు ఎంతో మంది కనుమరుగైపోయినారని పెద్దలు చెప్తారు కదా. అహంకారం నెత్తికెక్కి మొత్తం నేనే, వేరేటోడు ఎవరు లేడు, ఇక కేసీఆర్ కేసీఆర్ అంటే నేను, నా ఇల్లు ప్రగతి భవన్ అనే విధంగా మంచి కంచెలతోని పెద్ద పెద్ద బుల్లెట్ ప్రూఫ్లతో కట్టుకొని ఈరోజు ఎక్కడికి రాకుండా అసలు ప్రగతి భవన్ కాదు అసెంబ్లీలో కూడా అడుగు పెట్టకుండా ఎంత అవినీతి పరుడైనా అవినీతి పరుడుగా ముద్ర వేసుకుంటున్నాడు కేసీఆర్. అసలు ప్రజలు ఉసురు పోసుకుంటున్నాడు, కేసీఆర్ అనేది కీలకంగా మనం చూస్తా ఉన్న నేపథ్యం. నిజంగా రెండు వేల పదిహేడులో ఉష్క లారీలు నేరెళ్ల బాధితుల ముఖ్యం తీసుకుంటే ఉష్క లారీలు ఒక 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 మనిషిని కొట్టి చంపిన, అంటే ఒక మనిషిని ఒక మనిషిని గుద్దితే అక్కడ చనిపోయిన నేపథ్యంలో అక్కడ ప్రజలు నేరెళ్ల బా నేరెళ్ల ప్రజలు ఉష్క లారీకు నిప్పంటించిన సంఘటన మనకు అందరినీ ఆశ్చర్యాన్ని కలిగించింది. కానీ ఒక మనిషి ప్రాణానికి, మనిషి చావుకు కారణమైన ఉష్క లారీకి నిప్పంటించిన నేపథ్యంలో ఒక్కొక్కరిని లాకప్లో వేసి అసలు సంసారానికి పనికి రాకుండా కొట్టిన నేపథ్యం మనం చూసినాం. దళితులను దళితులను బీసీ యువకులను కొట్టిన నేపథ్యం మనం చూసినాం. అయితే అక్కడ అధికారంలో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఆ కేసును నిజంగా అంత త్వరగా ఎటు తిరిగినా ఎక్కడ చేసినా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పో పోలీసులు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పినట్టు విన్నాడు. చాలామంది ఆ బాధితులు కోల హరీష్ కానీ ఇతర ఇతర నాయకులు కానీ ఇతర యువకులు కానీ సంసారానికి పనికి రాకుండా కొడితే కొన్ని సంవత్సరాలు ట్రీట్మెంట్ తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఏం చెప్పింది రేవంత్ రెడ్డి? మేము నేరెళ్ల బాధ నేరెళ్ల బాధ ప్రతి ఒక్కరు బండి సంజయ్ కానీ రేవంత్ రెడ్డి కానీ ఆ రోజు నేరెళ్ల బాధితులకు అండగా ఉంటాం అండగా ఉంటామని ప్రతి ఒక్కరు మాట్లాడిన మాటని. కానీ ఆ బాధితులకు అండగా ఎవరు నిలవలేకపోయారు. ఎందుకంటే అధికారం ముంగట, ఈ ధనదాసోహం ముంగట, రాజకీయ నాయకుల ఎత్తుగడ ముంగట నేరెళ్ల బాధితులు గెలవలేకపోయారు. ఇప్పుడు కూడా అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కానీ కల్వకుంట్ల కవిత చేసిన నేపథ్యంలో, కల్వకుంట్ల చేసిన కీలక వ్యాఖ్యల నేపథ్యంలో నేరెళ్ల ఘటన జరిగింది. నేరెళ్ల ఘటన జరిగింది సిరిసిల్లలో. సిరిసిల్ల ఎమ్మెల్యే ఎవరున్నారు అప్పుడు? మంత్రిగా ఎవరు కొనసాగుతా ఉన్నారు? కేటీఆర్. కానీ నింద మొత్తం కేటీఆర్కు పడ్డది. చేసిన పనంతా సంతోష్ రావు చేసిందని ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా చెప్పేసింది కల్వకుంట్ల కవిత. ఈ నేపథ్యంలో నేరెళ్ల బాధితులు సుధారించుకున్నారు. అంటే బదనం ఒకరయ్యారు, పనిచేసింది ఒకరని కీలకంగా తెలుసుకున్న నేపథ్యంలో నిన్న మొన్న మూడు రోజుల క్రితం మూడు రోజుల క్రితం నేరెళ్ల బాధితులు అందరూ కలిసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని జోగినిపల్లి సంతోష్ రావు పైన నేరెళ్ల పోలీస్ అక్కడ నియర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చూడు, ఇది Telangana ప్రజలారా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక సామాన్యుడు చేయలేని పని అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళకు వాళ్ళకు వడక సంప సంపాదించుకున్న సొమ్ము వాళ్ళకు వాళ్ళకు వడక ఎట్లా దోచుకో దోచుకున్నది ఎట్లా సంపాదించుకోవాలో అర్థం కాక ఒకరికన్నా ఒకడు ఎక్కువ సంపాదించుకున్నాని కుట్ర కుతంత్రాలతోని ఈ ఈ నిజాలన్నీ బయటపడ్డాయి. అదే మలాంటి సామాన్యుడు నిజాలు చెప్తే ఏ మీడియానన్నా కవర్ చేస్తుందా? అంటే Telangana రాష్ట్రంలో రాజకీయ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, రా ఏది ఈ వైద్యం వ్యవస్థ అనేది ఎంత ఎంత ఉన్నది? ఒక రాజకీయ నాయకుడు చెప్తే అది వార్త అవుతుంది, ఒక సామాన్యుడు చెప్తే దాన్ని పుట్ట ఏది చెత్త బుట్టలో కాగితం లెక్క చూస్తున్నారు. అంటే Telangana రాష్ట్ర రాజకీయాలు ఎంత నీచంగా దిగజారుతున్నాయని ఒకసారి అర్థం చేసుకోండి. కల్వకుంట్ల కవిత దాదాపుగా మూడు వందల కోట్ల స్కామ్లో ఇరుక్కొని కొన్ని రోజుల పాటు జైల్లో ఉండి ఈ వచ్చిన తర్వాత నిజానిజాలు తెలుసుకొని ఈరోజు నిజంగా నన్ను అణచివేసే ప్రయత్నం చేస్తున్నాడనే కుట్ర కోణంతో నన్ను అణచివేస్తున్నారు, రాజకీయంగా నన్ను ఎదగకుండా చేస్తున్నారన్న నేపథ్యంలో, అలా కుటుంబంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను బయట పెడుతున్న నేపథ్యంలో ఆ రోజు మరో మరో మొత్తుకున్నారు ఎన్నో ప్రశ్నించే గొంతులు, ఎందరో జర్నలిస్టులు బీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమాలకు పాల్పడుతుంది, లక్షల కోట్లు అప్పు చేస్తుందని ఎందరో జర్నలిస్టులు చెప్పినా పట్టించుకొని ఈ ప్రభుత్వాలు, ఈ ఈ వ్యవస్థ ఈరోజు కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించిన ఒక కవిత చెప్పంగానే ఎందుకు ఇంతగానే కవర్ చేస్తున్నాయి? అంటే అదే అదే అంటారుగా రాజకీయ political power is master key అని.
ఒక రాజకీయ నాయకుడు చెప్తే వింటున్నారు, కానీ ఈరోజు ఒక సామాన్యుడు ఎంత నిజాన్ని చెప్పినా చెట్ట చెత్తబుట్టలో కాగితాన్ని పడేసినట్టు బాడేస్తా ఉన్నారు. పాపం ఆ నేరేళ్ల బాధితులకు అలా తిరగరాని తిరగరాని పోలీస్ స్టేషన్లో ఎక్కరాని మెట్లు లేవు. అసలు ఎందరో నాయకులను కూడా కలిసిర్రు. నేరేళ్ల బాధితులు నేరేళ్ల బాధితులను ప్రతి ఒక్కరు కూడా వీళ్ళను వీళ్ళను రాజకీయంగా వాడుకున్నారే తప్పితే కూడా ఎక్కడ కూడా న్యాయం జరగలే. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనైనా కల్వకుంట్ల కవిత స్టేట్మెంట్ ప్రకారం ఏదైతే ప్రెస్ మీట్ పెట్టిందో ఆ స్టేట్మెంట్ ప్రకారం తీసుకొని హరీష్ రావు హరీష్ రావు ఉన్నాడు అమర్, దీని వెనుక నిజంగానే సంతోష్ రావే ఇదంతా కీలకంగా చేపించిన దీనిపైన పూర్తి విచారణ చేయాలి. ఒకవేళ ఈ ఐదు సంవత్సరాల కాలంలో, ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది, ఈ మూడు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ కూడా చేయకపోతే ఈ రాజకీయ నాయకులు అందరూ దొంగలే, ఈ రాజకీయ నాయకులు అందరూ దొంగలే. కేవలం బ్లాక్ మెయిలింగ్ కోసమే, వాళ్ళు సంపాదించిన కోట్లలో వాటా కోసమే వీళ్ళను కేసులు పెడతా ఉన్నారు. వీళ్ళు నిజంగా వాళ్ళ దగ్గర ఎంతో కొంత పర్సంటేజ్ తీసుకో తీసుకోవడం కోసం మాత్రమే ప్రజలు మభ్యపెట్టి వీళ్ళను బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారని Telangana ప్రజలు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలు మీకు బుద్ధి తెప్పే రోజులు తప్పనిసరిగా ఉంటాయి. ఎందుకంటే ఇన్ని రోజులు లెక్క సంవత్సరాల సంవత్సరాలు ఏళ్ళకేళ్ళు ఒక నిజాన్ని తెలుసుకోవాలంటే పెద్దగా టైం ఏం పడతలేదు. కానీ ఈరోజు పర్టికులర్గా నేరేళ్ల బాధితులకు న్యాయం జరగకపోతే మా ప్రభుత్వం వస్తుంది, మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రభుత్వం వస్తుంది. వచ్చిన రోజు తప్పకుండా మీకు సమాధానం చెప్తాం. రేవంత్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా ఇంకెవరైనా అందరికీ తప్పకుండా సమాధానం చెప్పే రోజులు వస్తాయి. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక సామాన్యుని బాధ, ఒక సామాన్యుని గోస, నేరేళ్ల బాధితులను నిజంగా సంసారానికి పనికి రాకుండా కొట్టిన నేపథ్యం. కానీ ఒక గంత వైరల్ అయిన వైరల్ అయిన న్యూస్నే కేవలం ప్రభుత్వాలు తన స్వార్థం కోసం వాడుకుంటున్నాయి తప్పితే, పార్టీలు తన స్వార్థం కోసం వాడుకుంటున్నాయి తప్పితే, పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పోలీసోడు బొక్కల వల్లే కాదే. మన సామాన్యుడు ఒక తప్పు చేస్తే మరి నిజంగా ఇంట్లో పోయి గొరవ గొరవ గుంజుకపోయి లోపలేస్తూ ఉంటారు. కానీ సామాన్యుడికి న్యాయం జరిగేది ఎప్పుడు అంటూ Telangana ప్రజానికం ప్రశ్నిస్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.